నమస్తే, welcome to VN news.
Congress party అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా మల్లికార్జున నేను ఇండియా కూటమిలో సిపిఎం, సిపిఐ అభ్యర్థిగా జాఫర్ అన్నను అసెంబ్లీకి నిలపడం జరిగింది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏమంటే, ముఖ్య ఉద్దేశం, నేను 7 నియోజకవర్గాల్లో తిరుగుతున్నాను. తిరుగుతుంటే నిన్నటి ఒక చర్య జరుగుతుంది. ఏదంటే వాలంటీర్లను తీసేసాము, వాళ్ళు లేరు అని చెప్తున్నారు. కానీ నిన్న ప్రొద్దున్నుండి ఫస్ట్ స్లిప్పులు ఇచ్చుకుంటా విఆర్ఓ గారు వాళ్ళు ఫస్ట్ స్లిప్పుకి ఇచ్చుకుంటూ పోతున్నారు. తర్వాత వెనకనే అదే వీధిలోనే వెనకలే వాలంటీర్లు రావడము, ఆ స్లిప్ తీసుకోవడము. పల్లెల్లో కొన్ని కొన్ని చోట్ల సింగనమల నియోజకవర్గంలో అయితే 2000 రూపాయలు ఇచ్చి స్లిప్ తీసుకుపోతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. తెలుగుదేశం వెను వెంటనే వాళ్ళు మాట్లాడుకున్నారేమో మాకు అయితే తెలియదు, కానీ వెను వెంటనే ఒక గంట తర్వాత అదే సందులేక వాళ్ళు వచ్చి వాళ్ళకి తోచింది డబ్బులు ఇచ్చిపోతున్నారు. ఈ డబ్బులు పంచడం ఒరవడని తెలుగుదేశం ఫస్ట్ స్టార్ట్ చేసింది. తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ ప్రలోభ పెడుతుంది ఓటర్లని. మా కాంగ్రెస్ కార్యకర్తలు అయితేనేమి, మిగతా నీతి నిజాయితీగా ఉండే ఓటర్ అయితేనేమి, ఓటర్లారా మీరు గమనించండి. ఒకవేళ మీరు తీసుకుంటే తీసుకోండి, కానీ ఇది ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకుపోతే చాలా మంచిదని మేము భావిస్తున్నాం. ఆ 1000 2000 రూపాయలు మీకు ఎప్పటికైపోతాయి? ఈరోజు సాయంత్రము రేపటికే అయిపోతాయి. తర్వాత ఈ 5 ఏళ్ళు మనల్ని వాళ్ళు పరిపరి విధాలుగా దోచుకుంటారు. జాగ్రత్త పడండి కార్యకర్తలారా, ఓటర్లారా. మరి ముఖ్యంగా ఏమంటే ఈ అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, కమ్యూనిస్ట్ పార్టీ జాఫర్ అన్న గెలిస్తే మేము ఏం చేస్తామని చెప్పడానికే ప్రెస్ మీట్ పెట్టాం. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మాకి ఫస్ట్ ప్రత్యేక హోదా ఇస్తానని ఆయన పదే పదే చెప్తున్నాడు. కాబట్టి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే ఈ అనంతపురం జిల్లాలో 7 నియోజకవర్గాల్లో రాయదుర్గం, ఉరవకొండ, కళ్యాణదుర్గం, అనంతపురం, సింగనమల, తాడిపత్రి మొదలుకొని ఈ నియోజకవర్గాలకంతా హెచ్ఎల్సీ అనే కాలువ ఒకటి ఉంది, మనకి తెలుసు అందరికీ. ఆ హెచ్ఎల్సీ కాలువ ద్వారా నీళ్ళు వస్తే పరిశ్రమలు ప్రత్యేక హోదాలో ప్రతి జిల్లాకి 20 పరిశ్రమలు స్థాపిస్తామని మన ప్రత్యేక హోదాలోనే ఉంది. ఆ 20 పరిశ్రమలు కాకపోగా 14 వచ్చినా కానీ, రెండు రెండు వచ్చినా కానీ నీళ్ళ సమస్య లేకోకుండా మనకి హెచ్ఎల్సీ ద్వారా నీళ్ళు ఇచ్చి ఆ పరిశ్రమను మనము సక్రమంగా వినియోగించుకుంటే మనము ఉద్యోగాలు వస్తాయి, మనం మా పిల్లలకు కానీ మన పిల్లలకు కానీ అందరికీ. ఎలాగంటే నీళ్లు ఎలాగొస్తాయంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు బ్రాహ్మణ కొట్టుకూరు దగ్గర మల్లాల డ్యామ్ అని శ్రీశైలం బ్యాక్ వాటర్కి ఒక డ్యామ్ కట్టాడు. అది ఎత్తిపోతల పథకం, లిఫ్ట్ ఇరిగేషన్. అది ఎలా వస్తుందంటే కర్నూలు, ఆలూరు, ఆదోని, గుంతకల్లు, రాగులపాడు దగ్గరికి స్టాప్ చేశారు చిరంజీవి గారు మినిస్టర్ ఉన్నప్పుడు. ఆటికి వచ్చినాయి కృష్ణా వాటర్. తర్వాత అనంతకాలంలోనే కాంగ్రెస్ రాష్ట్ర విభజన జరగడము, కాంగ్రెస్ వెనుకబడిపోవడము, తెలుగుదేశం రావడము, తర్వాత వైఎస్ఆర్ రావడం. తెలుగుదేశం పార్టీ వచ్చినా కానీ ఆ 7 మంది ఎమ్మెల్యేలు ఎవరు ఏం చేయలేకపోయినారు. కృష్ణా వాటర్ వస్తే కృష్ణా వాటర్ని చిత్తూరుకు తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు. తర్వాత కాలంలో పెద్దిరెడ్డి రామస్వామి గారు ఇన్ఛార్జి జిల్లా పరిషత్, ఆయన కూడా చిత్తూరుకే తరలించిపోయినారు. ఒక కియా అనే ఫ్యాక్టరీకి సొట్టబెట్టి ఆ నీళ్ళన్నీ ధర్మవరం ఎగువ కాలువ ద్వారా మదనపల్లికి తీసుకొని పోయి చిత్తూరు జిల్లాకు వాడుకోవడం జరిగింది. మేము అక్కడ తీసుకోమని చెప్పలేదు. ఆ కృష్ణా వాటరు బ్యాక్ వాటర్ కట్టిందే ఒక ఉద్దేశంతో అనంతపురం జిల్లాలో 6 లక్షల ఎకరాలకి సాగునీరు, తాగునీరు అందిస్తామని మా
తిరస్కరించండి. నరేంద్ర మోడీ కూడా భయం పెట్టుకుంది, నరేంద్ర మోడీ గద్దె దింపండి అంటా ఉన్నాం, ఇంటికి పంపండి అని అంటా ఉన్నాం. అందుకే సాగిల పడతా ఉన్నారు వీళ్ళు కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. నేనేమంటా అంటే మణిపూర్ అంశం ఒక్కటి చెప్తా. ఇవాళ కుకీల మైతీల మధ్యన జరిగిన మారణకాండ, చర్చిలను ధ్వంసం చేసినారు కదా, డబుల్ ఇంజన్ సర్కారే అధికారంలో ఉంది కదా. ఇప్పుడు కుకీలు అనేటువంటి వారు అందరినీ కూడా ఇవాళ నగ్నంగా మహిళలను ఊరేగించే అత్యాచారం, హత్య చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించలే, ఖండన చేయలే, చంద్రబాబు నాయుడు ఖండన చేయలే. వీళ్ళ అధికారం కోసం ప్రాకులాడుతూ ఉన్నారు వీళ్ళు. అందుకని వీళ్ళకు ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టేటువంటి నైతిక హక్కు ఉందని అడుగుతా ఉన్నా. వాళ్ళకి ఆ హక్కు లేదు, మాకే హక్కు ఉందని చెప్తా ఉన్నా. మాకు ఆ రైట్ ఉంది. ఇవాళ ప్రశ్నించేటువంటి గొంతుకును ఇవాళ చట్టసభలు పంపాలి. నన్ను తర్వాత పాలమల్లిని ఇవాళ పంపడం ద్వారా భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి అరుదైనటువంటి అవకాశం కల్పించిన వారైతామని చెప్పి నేను ఓటర్ మహాశయులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనంతపురం జిల్లాలో కరువు జిల్లా, అనంతపురం అభివృద్ధి జరగలేదు. 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా వాలంటీర్లు, గ్రామ సచివాలయ వ్యవస్థను పెట్టి ఎమ్మెల్యేలు కానీ మంత్రులకు కానీ ఎవరికి కూడా అవకాశం లేదు కదా. కానీ ఇవాళ మేమేమంటామన్నా అంటే అభివృద్ధి చేసి తీరుతాం. అభివృద్ధి చేయకపోతే మళ్ళీ ఓటు కూడా అడిగే ప్రసక్తే లేదు. అనంతపురం అభివృద్ధి జరగాలి. డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచే తరలిస్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుని వస్తాం. ఇవాళ పర్యావరణ పరిరక్షణ పేరు మీదుగా చేసేటువంటి కార్యక్రమాలను ఇవాళ సత్వరమే దాన్ని ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతాం. అనేక అంశాలు ఉన్నాయి. వీటన్నింటిపైన ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. కాబట్టి డెఫినెట్.